శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ప్రస్తుతం అనుకూలమైనటువంటి గ్రహాలన్నీ కూడా సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా గోచారరీత్యా అయినా దశారీత్యా అయినా ప్రతి రాశికి కూడా కొన్ని అనుకూల ప్రతికూల గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ అనుకూల గ్రహాలు జాతకుడికి సహకరించడం, ప్రతికూల గ్రహాలు ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. మరి మకర రాశి వారికి శని, రాహువు, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. అయితే ఇందులో శని గ్రహం ఎవరికైనా నిష్పక్షపాతంగా జాతకుడు చేసినటువంటి కర్మలను బట్టి, అతను చర్యలను బట్టి జాతకుడికి మంచి కానీ చెడు కానీ అందరికీ సమానంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ రాశి వారికి శని భగవానుడు తృతీయ స్థానంలో ఉంటూ మంచి అవకాశాలని ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో అంటే సుమారుగా మనం ఒక ఏడు సంవత్సరాలు బ్యాక్ వెళ్ళినప్పుడు అప్పటి జీవితంలో ఇప్పటి వరకు ఏవైతే మీరు కోల్పోయారో, ఏవైతే నష్టపోయారో తిరిగి నెమ్మది నెమ్మదిగా అవి సంపాదించుకోవడానికి ఈ గ్రహస్థితి మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. అయితే అది ఆస్తి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కుటుంబాన్ని భార్యని పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే తిరిగి మళ్ళా ఒకటి ఒకటి మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే నిదానంగా కొంత ఓర్పు వహించవలసి ఉంటుంది. అయితే ముఖ్యంగా శుక్రుడు చతుర్థ స్థానంలో మరి స్వక్షేత్రగతుడై ఒక పంచమహాపురుష యోగంలో ఉండడం వల్ల ఈ చతుర్థ భావ ఫలితాలన్నీ మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అంటే ముందు గృహంలో ప్రశాంతమైన వాతావరణం, సుఖశాంతులు, ఆనందం ఏర్పడుతుంది. ఇంటి నుంచి దూరమైన వాళ్ళు తిరిగి మళ్ళా మీ గృహంలో కలుసుకోవడం జరుగుతుంది. అది భార్య కానీ, మీ పిల్లలు కానీ, కోడళ్ళు కానీ ఎవరైనా అవ్వచ్చు, తిరిగి మళ్ళా కలుసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో ఏదైనా వాహనం లాంటిది ఏర్పాటు చేసుకోవడం కానీ, గృహంలో కావాలన్నటువంటి వసతులు, సౌకర్యాలు, ఈ ఉపకరణాలు లాంటిది ఏర్పాటు చేసుకొని చాలా వరకు కొంత కొత్తగా లైఫ్ కనబడుతూ ఉంటుంది. అంటే మీ యొక్క బంధువులకి సర్కిల్ ఎలా ఉంటుందంటే పర్వాలేదు తిరిగి మళ్ళీ పుంజుకుంటున్నాడు అన్న విధంగా మీ యొక్క ఇంప్రూవ్మెంట్ వాళ్ళకి కనబడుతూ ఉంటుంది. సో ఇక మనకి బుధుడు సప్తమ స్థానంలో సంచరించడం వల్ల దూరమైనటువంటి పార్ట్నర్స్ కలిసి వస్తారు. అలాగే తిరిగి మళ్ళా అంటే కొత్తగా వివాహ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ, గతంలో సంబంధాలు మిస్ అయినటువంటి వారి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే ఎక్కడ ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతంలో కాకుండా అది విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ ఉద్యోగం చేస్తున్నటువంటి భార్య లేదా భర్త, అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ కుదిరే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఏమైందంటే ఈ సమయంలో మీకు జరిగే వివాహం వల్ల కానీ, ఏంటో ఒక పరిచయం వల్ల కానీ, ఒక ఎఫ్ఐఆర్ వల్ల కానీ మీ జీవితం కొత్త మలుపు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక బాగా స్థిరపడినటువంటి కానీ ఒక అదృష్టవంతుడైనటువంటి వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించడం వల్ల అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ అవుతుంది. దాంతో కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడి ఒక కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అది పరిచయం ద్వారా కూడా అవ్వచ్చు, ఏదైనా అది మీ యొక్క ప్రయత్నం బట్టి అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక ఏంటంటే ఈ కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏమైందంటే చాలా వరకు ఈ భూములు, స్థిరాస్తులు, అన్నదమ్ములు వాళ్ళ వల్ల ఇబ్బందులు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఏమవుతుందంటే ఏదో కొంతకాలంగా ఈ ఇబ్బందులు చికాకులు పడి సరే పోతే పోయిందిలే అన్న విషయంలో మీరు కొన్ని బంధాల్ని వదులుకోవలసి ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు, కోర్టు వ్యవహారాలు ఉంటే అవి కంప్లీట్గా సెటిల్ అయ్యి ఒక సెటిల్మెంట్కి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా కొంత కొన్ని విషయాలు కష్టమైనా సెటిల్ అవుతాయి. మరి కొన్ని సందర్భాల్లో మీకు చాలా వరకు ఎలా ఉంటుందంటే మరి మన ప్రమాదాలు లాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, అకస్మాత్తుగా కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా వాహనాలు జాగ్రత్తగా నడపాల్సి ఉంటుంది. ప్రమాద ప్రమాదకరమైన వ్యక్తులతో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఏదైనా ఒక ఆయుధాలు పట్టుకోవడం కానీ పదునైన వస్తువులు చేత పట్టుకొని తిరగడం కూడా అంత శ్రేయస్కరం కాదు. అంటే సడన్గా ఎమోషన్కి గురై దానివల్ల ఇబ్బందులు కూడా వస్తుంటాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే రాహు రెండో స్థానంలో ఉండడం వల్ల మాట్లాడే విధానంలో ఎదట వారికి నొప్పి కలగకుండా స్మూత్గానే మాట్లాడాలి తప్ప పౌరుషంగానో ఓవర్గానో మాట్లాడటం వల్ల అది చాలా వరకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదన్నా వాక్ అన్నది ప్రధానంగా దాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది. అయితే ఈ సందర్భంలో చాలా వరకు కుటుంబ విషయాలు మీకు అంత సంతృప్తికరంగా ఉండవు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించడం వల్ల వారి మీద మీరు అజమాయిషి కోల్పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. మిమ్మల్ని వారు లక్ష్య పెట్టినట్టుగా పెద్దగా కనబడరు. అయినా కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు ఇవన్నీ పక్కన పెట్టి కేవలం అభివృద్ధి వైపు దృష్టి పెడితే చాలా వరకు ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి మీకు సహకరించే అవకాశం ఉంటుంది. స్వస్తి.